నమస్తే సార్. సార్, మేము పందుల మీద ఆధారపడి బతుకుతున్నాం సార్. సార్, ఇక్కడే కాకుండా చుట్టుపక్కల పల్లెల్లో కూడా ఈ పందుల దొంగతనం ఎక్కువైపోతుంది సార్. ఎవరైనా అడ్డం పోతే కూడా వాళ్ళని కొట్టి, ఇలా మీ కళ్ళెదురు కనబడుతుంది కదా సార్, ఇలా గాజులతో కొట్టి, రాళ్ళతో కొట్టి, కట్టెలతో కొడుతున్నారు సార్. మేము అడ్డం పోతే కూడా ఇంతకుముందు మా పిల్లల్ని చంపేశారు సార్. అయినా కూడా మేము ఏదో బతుకు తెరువు కోసం అట్లే బతుకుతున్నాం సార్. మాకు ఏమేమి ఉద్యోగాలు లేవు. ఇంకా దానికోసం అట్లే బతుకుతుంటే కూడా పల్లెల్లో కూడా మమ్మల్ని దక్కనివ్వరు సార్. ఇక్కడ సిటీలో కూడా బతకలేము, సిటీలో కూడా బతకలేము. చంపినా కూడా మమ్మల్ని వదలడం లేదు సార్. వాళ్ళు వదలడం లేదు సార్. మమ్మల్ని ఈ విధంగా హింసిస్తున్నారు. దానికి పోలీసు వారు సహకరించి మమ్మల్ని మా పైన దయ ఉంచి మాకు సహకరించాలని కోరుచున్నాం, మాకు న్యాయం చేయాలని కోరుచున్నాం సార్.
మీ పేరేమన్నా?
నా పేరు సురేష్ సార్.
మీ ఏ ఊరన్నా?
సార్, ఆదోని సార్ మాది.
పక్కన ఏరియా ఇది?
సార్, ఇక్కడే అమరావతి నగర్లో ఉంటాం సార్. సార్, ఇక్కడే అమరావతి నగర్ సార్ మొత్తం. పాత కొత్త అంతా ఒకటే సార్.
పల్లెల్లో కూడా సార్.
ఒకటి ఏదైనా?
పల్లెలో సాదాపురము, దిబ్బనకల్లు, నెట్టకల్లు, కప్పటి, బస్కేరి, పెసలబండ, సార్, జాల మంచి, దొడ్డిగేరి సార్, మంత్రికి ఆ సరౌండింగ్ అంతా ఖాళీ అయిపోయింది సార్. ఏం లేదు అక్కడ. అయిపోయిన దానికి ఇక్కడ ఆదోనికి ఫుల్ అయిపోయింది సార్.
మళ్ళీ చిన్నారాయణంలో కూడా, చిన్నారాయణం సార్ మారుమూల ప్రాంతం సార్ అది. ఒకే రోడ్డు పోవడానికి ఒకే రోడ్డు, రావడానికి ఒకే రోడ్డు సార్. ఆ ఊర్లో కూడా వచ్చి ఇలా దొంగలించిపోయినారు సార్. ఎవరైనా ఊళ్ళో వాళ్ళు అడ్డం పోతే కూడా వాళ్ళని సీసాలు కొడుతున్నారు సార్. భయభ్రాంతులకు గురయ్యి ఎవరు దాన్ని సాహసం కూడా చేయడం లేదు సార్. మేము కూడా చాలా భయభ్రాంతుల్లో ఉన్నాం సార్. సార్, ఎస్వీ పోలీస్ స్టేషన్కి వస్తుంది సార్ అది ఎస్వి.
సరే, దీని మీద మీరు కంప్లైంట్ ఇవ్వలేదా? ఇప్పుడే ఇస్తున్నారా లేకపోతే
ఇంతకుముందు చాలా సార్లు ఇచ్చాం సార్, చాలా సార్లు ఇచ్చాము. ఇంతకుముందు చాలా ఇచ్చుకుంటే వచ్చాం సార్. గత ఒక 5-6 సంవత్సరాల నుంచి ఇస్తున్నాం సార్. ఇదే సంఘటనలో మా పిల్లలు కూడా చంపేశారు సార్.
చంపినారా?
చంపారు సార్. చంపితే కూడా ఏదో మేము అలా చంపుతారని చెప్పి భయపడి కూడా మేము అడ్డుపోవడం లేదు సార్. వాళ్ళకి ఏ దూరం నుంచి చూస్తున్నాం. వాళ్ళు పక్కన ఎత్తుకుపోతుంటే కూడా మేము ఏం నిరుత్సాహ స్థితిలో ఉన్నాం సార్. మేము ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నాం. మా కళ్ళెదురుగా ఎత్తుకుపోతే కూడా మేము చేయలేము సార్. అలా ఉంది సార్ పరిస్థితి. ఏమన్నా మనం ఏమన్నా అటాక్ పోదామంటే మమ్మల్ని కొట్టి ఇబ్బంది పెడుతున్నారు సార్. మాకు బాగులు సార్, చాకులు, ఇట్లా కట్టెలు, ఇట్లా రాళ్ళు, గాజు సీసాలు, దాంట్లో గాజు సీసాలు మళ్ళీ పెట్రోల్ వేసుకుని మమ్మల్ని అటాక్ చేస్తున్నారు సార్. పెట్రోల్ క్యాన్లు కూడా ఉంటాయి సార్ వాళ్ళ దగ్గర. ఇట్లా చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్ మాకు. దయ ఉంచి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం సార్. నా పేరు సురేష్ సార్.
ఏ నంబర్ ఫోన్ చేసినారా మీరు?
100 నంబర్ ఫోన్ చేసినాం సార్. వచ్చి పంపిస్తామని చెప్పి ఎవరు ఒక్కరు కానీ రాలేదు సార్.
వాళ్ళే రెస్పాండ్ అయితే అయినారు కదా?
అయినా సార్, ఇన్న మేము ఎత్తి ఫోన్ ఎత్తారు సార్. పంపిస్తామని ఒక్కరు రాలేదు సార్. వాళ్ళు రాకుండా మమ్మల్ని చంపిపోయే కారణం సార్ వాళ్ళు.
కదా?
ఇంక వాళ్ళు అనేది ఇంకేంటి సార్ మాకు పోలీస్ అనేది ఇట్లా సహకారం చేయక ఇంక ఏంటి వాళ్ళు?
లేదండి, ఇప్పుడు ఎందుకంటే వన్ టౌన్లో మనకి ఏ సమస్య అయినా కానీ ఇమీడియట్లీ ముందు వచ్చే సిఐ గారు వచ్చినారు.
అవును సార్, రావాలి కదా.
సరే, వాళ్ళ దృష్టికి వెళ్ళిందో లేదో మా మీడియా ప్రకారంగా ఆయన దృష్టికి తీసుకెళ్తాము. మీకు అయినంత తొందరలో కూడా న్యాయం చేస్తాము. ఎందుకంటే ఆదోనిలో కేవలం ఒక ఫస్ట్ అమరావతి నగర్ నుంచి స్టార్ట్ అయింది. ఇది మొత్తం పాకోకున్నట్ల ముందే పోలీస్ వ్యవస్థ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముందే అప్రదంగా ముందే జాగ్రత్త పడి ఇలాంటి సమస్యలు మళ్ళీ జరగకున్నట్ల చూసుకోవాలని చెప్పి కోరుతున్నాను. నా పేరు ఖాజా, ఆదోని.
సీసాలు రాళ్ళు ఎక్కినారు ఇట్లే.
ముఖ్యంగా ఏంటంటే కొత్త బ్రిడ్జ్ కాడ నుంచి సురుగుంప చెక్ పోస్ట్ వరకు డైలీ దొంగతనాలు జరుగుతున్నాయి. కానీ ఏ ఒక్క ఇంతకుముందు ఉండే సీఐలు ఏ ఒక్కరు కూడా దీన్ని పట్టించుకోలేదు. ఇప్పుడు మేము శ్రీరామ్ సార్కి ఒకటే కోరుతున్నాము, ఆదోనిలో మీరు రావాలని చెప్పి జనాలు ఎందుకు కోరుకున్నారంటే ఈ సమస్యలు మళ్ళీ పునరుద్ధం కాకూడదని కోరుకున్నారు సార్. ఇప్పుడు మీరు వచ్చినారు, వచ్చిన తర్వాత ముందు ఫోకస్ ఏదైతే ఉందో మేము కొత్త బ్రిడ్జ్ కాడ నుంచి సురుగుంప అని చెప్పాము. దీని మీద నైట్ ప్రహరీ చాలా బలంగా పెట్టి, సరే మీరు చెప్పండి ఏమి?
ఆర్ట్స్ కాలేజు, దుబ్బ గణపతి, ఆ ఇంత ఏరియా ఫుల్ డైలీ సార్. నిద్ర కాలేక సస్తున్నాం మేము
ఇది నా ఐదారు ఊర్లో
అవునా?
రాత్రి.
డైలీ వస్తుంది.
ఇది ఒక్క రోజు నాన్ స్టాప్ వాళ్ళది.
నిన్న కూడా వచ్చింది సార్.
నిన్న పోయి ఎక్సెల్ బండిలోకి వేసుకొని వాళ్ళకి ప్లేస్ లేక ఇడిచిపెట్టిపోయినారు.
ఇది ఎక్సెల్ బండి వాళ్ళదేనా?
అంటే మంది మేము పోయింటే బండి దాంట్లోకి వేసుకొని పందిలు ఫుల్ అయిన దానికి బండి ఆడ విడిచిపెట్టి బీగాలు తీసుకుపోయినారు సార్.
మంది సార్, మంది రాత్రి పడిపోయింది.
జిమ్ దగ్గర సార్,
ఆర్ట్స్
డైలీ వస్తుంది సార్, డైలీ
జిమ్ దగ్గర మాకు కూడా సేమ్ ఇట్లా నిన్న చేసినారు సార్.
మేము పోతే సీసాలు కొట్టేది, రాళ్ళు కొట్టేది,
రాళ్ళు సీసాలు బండి బీగాలు అన్నీ కట్టి తీసుకుని కొట్టినారు సార్ నిన్న. దాంట్లో రికార్డ్ అయింది సార్. ఆడ సీసీ కెమెరా, పెద్ద సీసీ కెమెరా ఉంది.
రికార్డ్ అయిందా? జాన్వరా.
ఐదారు ఊర్లో సార్ ఇక్కడ వచ్చాకి డైలీ వస్తుంది బండి.
నిన్న కూడా సార్ డైలీ డైలీ ఒక్క రోజు అనేది లేదు సార్.
ఒక్క రోజు నాన్ స్టాప్ లేదు సార్, కంటిన్యూ.
బసన్ సర్కిల్లో కూడా పక్క
అంటే ఇది కేవలం నిన్నటితో స్టార్ట్ అయింది కాదు. వీళ్ళు చెప్పడం ఏంటంటే డైలీ, అంటే ఇది 3 నెలల నుంచి కావచ్చు, 4 నెలల నుంచి కావచ్చు, గత సంవత్సరం నుంచి కావచ్చు, డైలీ వస్తున్నారు.
డైలీ
వీళ్ళు ఉన్న పశువులు జంతువులు అనేది తీసుకెళ్తున్నారు. వీళ్ళు ఎన్నిసార్లు పోలీసుల దృష్టికి అధికారుల దృష్టికి తీసుకెళ్ళినా కానీ వీళ్ళు ఎవరు పట్టించుకోలేదని చెప్పి వాళ్ళు వాపోతున్నారు. దీని మీద సమస్య ఏంటంటే మీరు అధికారుల దృష్టికి తీసుకెళ్తాము. ఇప్పుడైనా కానీ సార్ మీరు వచ్చినారు, సిఐ సార్, మీకు ఆధునిక సమస్య మా వీడియో ప్రకారంగా మీకు మీ దృష్టికి తీసుకొస్తున్నాము. మీరు ఇమీడియట్లీ వీళ్ళని ఎవరైతే దీని సందిగ్ధాలు దొంగలు ఉన్నారో వాళ్ళని పసిగట్టి పట్టుకొని వీళ్ళకి న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. నా పేరు ఖాజా, ఆదోని.
బొలెరో తీసుకుని మీదకి వస్తున్నారు సార్ వాళ్ళు.
ఒక్క ఓ మీదకి వచ్చి ఒక పిల్లని కానీ అక్కడ చంపిస్తారు సార్.
మీదకి ఒకటేసారి
అక్కడ ఈ నన్ను కానీ రాత్రి చంపేసినాడు వాడు.
వీళ్ళకి లేకపోతే
బొలెరో తీసుకుని మీదకి వచ్చేస్తారు సార్. ఆయనలో గుద్దే
వాళ్ళ సీసాలు కట్లు ఒక్కరికైనా రాలేదు సార్.
ఉన్సి సునింగే లేడీస్ మాట్లాడతారా?
వస్తారు సార్, పంపిస్తారండి. లేదు అట్లా
ఆ
కాదు, ఎందుకంటే మీరు కూడా చెప్తే పక్కన చుట్టుపక్కల ఉన్నారు కదా.
మాట మాట్లాడొచ్చు మీరు.
సార్. బొలెరో తీసుకుని మీద గుద్దేకి వస్తున్నారు సార్ వాళ్ళు.
వాళ్ళని మీరు గుర్తుపడతారా?
ఏమంటే ఏం గుర్తుగా అసలు లేదు సార్.
మాస్క్ కట్టు.
మాసులు కట్టింటారు, మాసులు కట్టుకొని అసలు గుర్తు సిక్కురు.
అంటే ఇది నువ్వు కింద పడిందా వాళ్ళు దాడి చేసిందా నీకు?
ఏ రాయితో కొట్టింది సార్, రాయితో
అక్కడ చూసి మాట్లాడు, అక్కడ చూసి మాట్లాడు, అక్కడ చూసి మాట్లాడు.
కొట్టింది సార్. ఇది రాయి కట్టి తిన కొట్టిండ్రి. ఇక్కడ కట్టి తగిలింది సార్, ఇక్కడ దెబ్బ ఎమకి ఇరిపోయింది ఇది. ఏం సార్ వాళ్ళు రాళ్ళు అక్కడ నుంచి సీసాలు వేసినారు, ఇక్కడ రాళ్ళు కట్లు కట్టుకొని అక్కడ పెండేస్తారు. ఏమో వాళ్ళు మా పక్క ఇంటి పక్కన రాకుండా చంపేవాళ్ళే సార్ వాళ్ళు.
సరే, నువ్వు రాత్రి మళ్ళీ 12 1 గంటకు ఫోన్ చేసినావన్నావు, మళ్ళీ ఆ టైంకి ఎందుకు పోలీస్ స్టేషన్కి ఎందుకు పోయి కంప్లైంట్ ఇవ్వలేకపోయినావు?
అవును సార్. లేదు సార్, వాళ్ళు లేచిన లేదు సార్.
మళ్ళీ వీళ్ళు ఎందుకంటే మళ్ళీ మధ్యలో దారిలో ఏమైనా అటాక్ చేస్తారని భయం పడుతులతో వీళ్ళు పోయి పోలీస్ స్టేషన్కి పోయి కంప్లైంట్ ఇవ్వలేదు. సరే, ఇది మా వీడియో పరంగా మేము సిఎస్ఆర్ దృష్టికి తీసుకెళ్తాము. అయినంత తొందరలో వీళ్ళకి న్యాయం జరగాలని కూడా కోరుకుంటున్నాను. నా పేరు ఖాజా, ఆదోని. మేము అమరావతి ప్రాంతం రావడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే నిన్న రాత్రి 12 గంటల నుంచి 1 గంట ప్రాంతంలో ఇక్కడ గుర్తు తెలియని వ్యక్తి ఒక బొలెరోలో వచ్చి ఒక మనిషిని అటాక్ చేసినారు. అటాక్ చేసినారంటే ఆయన మీద కక్షింపుతో కాదు, ఇక్కడ దొంగతనానికి వచ్చి, దొంగతనం అంటే ఏంటంటే పశువులు అంటే పంది పిల్లలు కావచ్చు, మేకలు కావచ్చు, ఈయన ఒక్కనికే నిన్న రాత్రి దాడి చేసినారు. ఇది చూడండి ఆయనకి గాయాలు ఎట్లయినాయి. ఇక్కడ ఏదైతే మా ముందు సీసాలు అవన్నీ కనబడుతున్నాయో ఇవన్నీ వాళ్ళు దాడి చేసింది.
కట్లు
రాళ్ళు కానీ కనబడుతుందా? ఇవన్నీ వాళ్ళు ఒక వ్యక్తి మీద దొంగతనానికి వచ్చి వ్యక్తి మీద దాడి చేయడానికి, ఇంకా తోటి పక్కన వాళ్ళకి రాలేకపోయింటే ఆయనని సంపేసే కానీ కూడా వెనకాడే వాళ్ళు కాదు. వీళ్ళ మీద పెట్రోల్ కూడా వేయడం జరిగిందని చెప్తున్నారు. ఆ సమస్య, ఆ విషయాలు ఏమనేది ఆ బాధితులనే మనం తెలుసుకుందామండి. చెప్పనా, మీ పేరేమన్నా?
ఎరకల పెద్దరిన సార్.
ఏ ఏరియానా ఇది?
ఇది అమరావతి నగర్ సార్.
ఏం జరిగిందన్న నిన్న మీకు?
రాత్రి 1:15 నిమిషాలకి దారుణంగా వచ్చి దొంగతనంకి వచ్చి మమ్మల్ని వచ్చి సూతం వచ్చి మమ్మల్ని దాడి చేసి రాళ్ళు రప్పులు కట్లు తీసి కొట్టిపోయినారు సార్.
అంటే ఎందుకోసం వచ్చినారా వాళ్ళ దాడికి?
ఇది రాత్రి పందులు దొంగతనము మేకలకి అట్లా వస్తుంటారు సార్.
అదే ఇంకోటి ఏంటంటే మీకు అదేనా లేకపోతే ఏమైనా పాత కక్షలు ఏమైనా ఉన్నాయా?
అట్లేం లేదు సార్, అట్లేం సార్. వాళ్ళు వచ్చింది అదే దొంగతనంకి వచ్చినారు సార్. దొంగతనంకి వచ్చి ఈ తీరంగా చేసి మా కొట్టి అంత రాళ్ళు రప్పలు కొట్టిపోయినారు సార్.
అంటే వచ్చిన ప్రాంతాల్లో మీరు ఒక్కటే తప్ప ఇంకెవరైనా వేరే వాళ్ళు ఎవరు లేరా ఇక్కడ?
లేరు ఎవరు సార్, నా ఉంటే సూతమని వచ్చినారు సార్ పక్కన బయటికి వచ్చింటే వాళ్ళ ఆడేటప్పుడు వచ్చినారు సార్. ఇక్కడ ఒంటి పోసే బయటకు వచ్చినప్పుడు వాళ్ళు వచ్చిన చూసి ఎవరైనా వచ్చినప్పుడు ఇది చేసినారు సార్.
ఏమన్నా తీసుకోపోయినారా?
ఏం లేదు సార్, ఇంకా తీసుకుపోతే వచ్చినారు మా అప్పుడు వచ్చి అట్లా ఎంట కలపడారు సార్ మమ్మకి. కట్లు రాళ్ళు తీసుకుని కొట్టినారు సార్. నన్ను ఎక్కడ ఎవరు వాళ్ళ ఇంకా మా ఒంటి పక్కలో మా అంతా వచ్చిన తర్వాత
మీరు పోలీస్ స్టేషన్ ఫోన్ చేయలేదా?
ఫోన్ చేసింది సార్, వాళ్ళ ఫోన్ అసలు ఎత్తలేదు సార్. అసలు 2-3 తూర్లు చేసినాం సార్, అసలు ఫోనే వాళ్ళు ఎత్తలేదు ఒక్కరు.
నిలబడు సీసాలు అవన్నీ రాళ్ళు అన్ని పడతాయి.
కట్టి ఏమది?
అది వాళ్ళదే సార్ కట్టి.
కట్టి.
కట్టి కొట్టుకొచ్చింది సార్.
ఆ? నువ్వేం చేసావు రాత్రి అంత లేట్?
వాళ్ళు పోదామని ఒక వచ్చింది సార్, చూద్దామని వచ్చింటే వాళ్ళు అబ్బాయి
సార్, కుక్కలు అరుస్తుండంట సార్, కుక్కలు అరుస్తున్నా లేచి వచ్చినారు, గొర్రెలు గిర్రెలు ఉన్నాయి.
సార్, ఇట్లా పోయినారు. వాళ్ళ అజ్జలు వాళ్ళవే అక్కడ పోయి వీళ్ళు ఇట్లా వస్తుంటే
కుక్కలు అరిచినా సార్.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.